హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి అరటిపండు నువ్వుల బర్ఫీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ ఫుడ్ కూడా. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందు స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను. ఇది చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే వేయించి మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి వేసుకోవాలి. ఈ నువ్వుల పొడి మిక్సీ చేసేటప్పుడు నేను 2 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. మీరు పైనుంచి కూడా యాలకుల పొడి వేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం తురిమి వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది కదా మనకి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి 1 టీ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. 2 మెత్తగా బాగా పండిన అరటి పళ్ళను తీసుకొని వాటిని ఇలా గుజ్జులాగా చేసుకున్నానండి. ఇప్పుడు అరటి పండ్ల గుజ్జు వేసి నెయ్యిలో కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి 1 టీ గ్లాస్ పాలని యాడ్ చేశానండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే ఎక్కడైనా చిన్న చిన్న ముక్కలు ఉన్నా కూడా మరీ స్మాష్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ చక్కెర కూడా యాడ్ చేస్తున్నాను. నా దగ్గర బెల్లం కొంచెమే ఉండింది, అందుకే నేను కాస్త చక్కెర కూడా వేసుకున్నాను, స్వీట్నెస్ తగ్గిందేమో అని. మొత్తం బెల్లంతో చేసుకోవచ్చు, లేదంటే మొత్తం చక్కెరతో కూడా చేసుకోవచ్చు అండి, అది మీ ఇంట్రెస్ట్. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులును బెల్లం ఏదైతే ఉందో దాన్ని వేసి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 table spoon milk powder add చేసుకున్నానండి. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా మనకి అరటిపండు కనిపించట్లేదు. ప్లస్ మనకి ప్యాన్ నుంచి విడిపోయింది కదా, అంటే ఇది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని మనము ఒక ప్లేట్, నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి వేసాం కదా, దీన్ని స్క్వేర్ షేప్లోకి ఈక్వల్గా అనుకోవాలి.
ఈ విధంగా ఒక స్పూన్కి నెయ్యి రాసి ఈ విధంగా స్మూత్గా చేసుకోవాలి. షేప్ కరెక్ట్గా వచ్చేలాగా నీట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై నుంచి కొంచెం వేయించిన నువ్వులని ఇలా చల్లుకోవాలి. ఇలా కాస్త ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే ఊడిపోకుండా గట్టిగా పట్టుకుంటాయి. ఇప్పుడు దీనిని ఒక హాఫ్ అన్ అవర్ మనము పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని కాస్త సెట్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని పైనుంచి బాదం కానీ కాజుతో కానీ గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అరటిపండు నువ్వులు బర్ఫీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట కొట్టి ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేయండి.